హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో MBBS, బీడిఎస్, ఆయుష్ కోర్సుల్లో సీటు ఆశించే విద్యార్థులందరూ కూడా NEET UG 2025 entrance exam రాసి cutoff గురించి మార్కులు చాలా తగ్గిపోయినాయి అని భయపడుతున్న పరిస్థితి ఈరోజు. ప్రతి ఒక్కరికి కూడా ఈ video ద్వారా cutoff మార్కులు అంటే ఏమి, safe మార్కులు అంటే ఏమి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలి. ఎందుకంటే మొన్న నేను పెట్టిన వీడియోలో safe మార్కులు చెప్పడం జరిగింది. ఇప్పుడు cutoff మార్కులు అంటే ఏమి, safe మార్కులు అంటే ఏమి, దానిపైన క్లుప్తంగా వివరణ ప్రతి ఒక్కరికి కూడా ఇస్తాను. Cutoff మార్కులు అంటే MBBS కళాశాలల్లో లాస్ట్ సీటు ఏదైతే కేటాయించబడుతుందో అన్ని రౌండ్లు అయిపోయిన తర్వాత లాస్ట్ సీటు ఎన్ని మార్కులకైతే సీటు భర్తీ చేయటం జరుగుతుందో ఆ మార్కుల్ని cutoff మార్కులు అంటారు. రాష్ట్రంలో చిట్ట చివరి రౌండ్లు చివరిగా భర్తీ చేసిన సీట్లు ఏ ఏ కేటగిరీలు ఎన్ని మార్కులకు సీట్లు అలాట్మెంట్ చేశారో దానినే cutoff అని అంటారు. ఇక safe మార్కులు అంటే ఏమంటే, ఇప్పుడు మీరు NEET UG 2025 exam రాశారు. ఇన్ని మార్కులు వస్తే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇన్ని మార్కులు ఓసీ కేటగిరీలో వస్తే మీరు ధైర్యంగా ఉండొచ్చు, ప్రశాంతంగా నిద్రపోవచ్చు, సీటు వస్తుంది, మాకు కన్ఫామ్గా సీటు వస్తుంది అని చెప్పబడే మార్కులను safe మార్కులు అని అంటాం. ఇక cutoff ఎంత తగ్గుతుంది, ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉంటుంది, తెలంగాణలో ఏ విధంగా ఉంటుంది అనేది ఏ ఒక్కరూ కూడా రిజల్ట్ రాకముందు ఖచ్చితంగా ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి, ఏ ఏ కళాశాలలో ఎన్ని మార్కులు వచ్చాయి, ఏ ఏ కోచింగ్ సెంటర్లలో ఎన్ని మార్కులు వచ్చాయి, ఏ విద్యార్థికి ఎన్ని మార్కులు వచ్చాయి అనేది అయితే ఇప్పటి వరకు ఎవరు కూడా అంచనా వేయలేకపోతున్నారు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలోని ప్రముఖ కార్పొరేట్ సెంటర్లకు కూడా, ప్రముఖ కార్పొరేట్ సెంటర్లో కూడా, కోచింగ్ సెంటర్లో కూడా వాళ్ళు విద్యార్థులకు ఎన్ని మార్కులు వచ్చాయో వాళ్ళకి కరెక్ట్గా తెలియట్లేదు. ఎందుకంటే విద్యార్థులు ఎవరూ కూడా బయటపడి నాకు ఇన్ని మార్కులు వచ్చాయి అని చెప్పట్లేదు. చెప్తే ఎక్కడ వాళ్ళు కోచింగ్ సెంటర్లో అరుస్తారో, లేకపోతే ఆ విద్యార్థి గిల్టీగా తక్కువ మార్కులు వచ్చినందుకు గత సంవత్సరం కన్నా వాళ్ళు కోచింగ్ సెంటర్లో పెట్టే ఎగ్జామ్స్కు గ్రాండ్ టెస్ట్ల కన్నా తక్కువ మార్కులు వచ్చాయని చెప్తే ఎక్కడ మనల్ని తక్కువగా చూస్తారో అని కూడా చాలామంది విద్యార్థులు గోప్యత పాటిస్తున్నారు. అంటే సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళ మార్కులను వాళ్ళ వాళ్ళ కోచింగ్ సెంటర్లో కానీ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ చెప్పే ప్రయత్నం కూడా చేయట్లేదు. మీకు ఎన్ని మార్కులు వచ్చాయంటే తగ్గాయిలేండి, తగ్గిపోయాయి మార్కులు సార్ అని అంటారే కానీ ఇన్ని మార్కులు వచ్చాయి అని కరెక్ట్గా కోచింగ్ సెంటర్లకి చెప్పట్లేదు, మా బోటోళ్ళకి చెప్పట్లేదు, కామెంట్లో కూడా పెట్టట్లేదు.
ఏదైతే తక్కువ మార్కులు కొంతమంది ఆతృతతో 500 నుండి 400 మధ్యలో ఉంటారో వాళ్ళు ఎక్కువగా కామెంట్లు పెడుతున్నారు, మాకు ఇన్ని మార్కులు వచ్చాయి, ఇన్ని మార్కులు వచ్చాయని. అది కూడా 420, 430 మార్కుల నుండి 490 మార్కులు వచ్చే వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లు పెడుతున్నారు. అంటే safe మార్కులు ఇన్ని మార్కులు వస్తే మీకు సీటు కన్ఫామ్గా వస్తుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు అని. cutoff అంటే అది ఎవరు కూడా ఇప్పుడు చెప్పే విషయం కాదు. ఇప్పుడు చాలామంది కోచింగ్ సెంటర్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ని మార్కులకి cutoff ఖచ్చితంగా నిలుస్తుంది అంటున్నారు. ఎవరికి తెలుసు? పోనీ వాళ్ళ కోచింగ్ సెంటర్లలో ఎన్ని మార్కులు వాళ్ళ దగ్గర చదివిన స్టూడెంట్స్కి వచ్చాయో వాళ్ళ దగ్గర రికార్డు కూడా లేదు. అటువంటప్పుడు ఇన్ని మార్కులకు సీటు వస్తుంది అని ఎలా వీళ్ళు చెప్పగలుగుతున్నారు? ఎన్టీఏ వారు రిజల్ట్ అనౌన్స్ చేస్తే కానీ ఈసారి వచ్చిన పేపర్ విధానం బట్టి ఖచ్చితంగా ఇన్ని మార్కులే మాకు వస్తాయి అనేది ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఈసారి బయాలజీలో కాంప్లికేటెడ్ క్వశ్చన్లు చాలా ఉన్నాయి, సెంటెన్స్ టైప్ క్వశ్చన్స్ చాలా ఉన్నాయి. ఒక 3-4 క్వశ్చన్స్కి అయితే కళాశాలలో సీనియర్ లెక్చరర్లు కూడా వాటిని చెప్పలేకపోతున్నారు. విద్యార్థులైతే అసలు కూడా మాకు ఇచ్చిన సిలబస్లో మేము చదువుకోలేదు అని అంటున్నారు. ఇక ఫిజిక్స్ సంగతి దేవుడు ఎరుక. ఈ బయాలజీ పేపరు లెంతీగా రావటం, సెంటెన్సివ్ టైప్ రావటం, తర్వాత ఈ బయాలజీ పేపర్ నుండి కెమిస్ట్రీ చేసే లోపల ఫిజిక్స్కి వచ్చే లోపల ప్రతి ఒక్కరూ కూడా 15 క్వశ్చన్ల కన్నా ఎక్కువగా చేయలేకపోయారు అనే విద్యార్థులు చాలామంది ఉన్నారు. అటువంటప్పుడు విద్యార్థులకు గందరగోళం అయితే ఉంది. ఎన్టీఏ వారు కీ రిలీజ్ చేసి రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత ఎక్కువ 3000 మంది ఎన్ని మార్కుల వరకు ఉంటారో అక్కడ cutoff అయితే ఖచ్చితంగా 5 మార్కులు డిఫరెన్స్లో cutoff అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ గత సంవత్సరం 2450 మంది 600 మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. cutoff కూడా ఆ 600 మార్కుల్లోనే cutoff నిలిచింది. ఫస్ట్ రౌండ్లో 605 మార్కులకి ఇక్కడ ఎస్వియు రీజన్లోను, 615 మార్కులకి ఏయు రీజన్లోను ఫస్ట్ రౌండ్లో cutoff నిలిచింది. అది చివరి రౌండ్కి సీట్లు పెరిగాయి కాబట్టి కొన్ని కళాశాలల్లో స్ట్రే వ్యాకెన్సీ రౌండ్ అయిపోయిన తర్వాత సీట్లు పెంచారు కాబట్టి cutoff అనేది 591కి 580కి తగ్గింది. ఆ సీట్లు పెంచుకుంటా ఉంటే అసలు cutoff తగ్గేది కాదు. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఎక్కువ 3000 మంది, 3500 మంది ఎన్ని మార్కులు కనుక వచ్చినుంటే అన్ని మార్కులకి cutoff నిలుస్తుంది అనేది అయితే వాస్తవం. ఫర్ ఎగ్జాంపుల్ 480 మార్కులు, 470 మార్కులు వచ్చిన వాళ్ళు 3000 మంది కానీ ఉన్నారంటే cutoff కూడా ఓపెన్ కేటగిరీలో కూడా 475, 480కి నిలుస్తుంది. అదే 500 పైన, 490కి పైన, 3000 మంది కానీ ఉన్నారు అంటే cutoff కూడా 500కే నిలుస్తుంది ఓపెన్ కేటగిరీలో. కాబట్టి cutoff అనేది ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లో కానీ, రాష్ట్రంలో ఏ కోచింగ్ సెంటర్లో కానీ వాళ్ళ విద్యార్థుల యొక్క డేటా, వాళ్ళ విద్యార్థులకు ఎన్ని మార్కులు వచ్చాయో వాళ్ళ దగ్గర అయితే పూర్తి సమాచారం లేదు. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా నేను తెలియజేసేది ఏమిటంటే, నేను గత వీడియోల్లో safe mark చెప్పడం జరిగింది. 500 పైన వచ్చిన విద్యార్థి safe మార్కులు మాకు కళాశాలలో ఖచ్చితంగా సీటు వస్తుంది అని ఓపెన్ కేటగిరీలో చెప్పుకోవచ్చు. 460 నుండి 475 మార్కులు వచ్చిన ప్రతి విద్యార్థి కూడా బీసీ విద్యార్థి 460 నుండి 475 మార్కులు వచ్చిన బీసీ విద్యార్థులు అటు ఏయూలోను అటు ఎస్వియులోను ఖచ్చితంగా మాకు సీటు వస్తుంది అని అనుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ విద్యార్థులు 420 మార్కులు వచ్చుంటే ఖచ్చితంగా సీటు వస్తుంది అని అనుకోవచ్చు. కానీ నాకు కామెంట్లు పెట్టే వాళ్ళు మాత్రం ఎస్సీ విద్యార్థులు ఎక్కువగా 450 నుండి 490 మధ్యలో ఎక్కువ మంది కామెంట్లు పెడుతున్నారు. ఈసారి వర్గీకరణ కూడా ఉండొచ్చు. కాబట్టి ఎస్సీ విద్యార్థులకు cutoff 420 ఉంటుందా? ఎక్కువ మంది 440 నుండి 470, 80 మధ్యలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా బీసీ విద్యార్థులకు లాగానే cutoff ఉంటుందా అనేది అయితే ఖచ్చితంగా చెప్పలేము. రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పచ్చు. ఎందుకంటే 3000 మంది ఎక్కువ ఏ మార్కులో 3000 మంది అబోవ్ ఉన్నారు అది తెలుసుకున్నామంటే అక్కడ నుండి ఎస్సీ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, ఓబీసీ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, జనరల్ కేటగిరీ ఎంతమంది ఉన్నారో ఈజీగా తెలిసిపోతుంది ఆ 3000 మందిలో. కాబట్టి cutoff ఎంత నిలుస్తుంది అనేది రిజల్ట్ తర్వాత క్లియర్గా ఒక పిక్చర్ అర్థమైపోతుంది. కాబట్టి cutoff అనేది ఎవరు ఎన్ని చెప్పినా ఏ కోచింగ్ సెంటర్లో కానీ, రాష్ట్రంలో కానీ, తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కానీ డేటా అయితే విద్యార్థుల డేటా అయితే విద్యార్థుల మార్కుల డేటా అనేది లేదు. కాబట్టి cutoff అనేది ఖచ్చితంగా ఇన్ని మార్కులకు cutoff ఉంటుంది అనేది చెప్పటం చాలా చాలా కష్టం రిజల్ట్ వచ్చేంత వరకు. ఒకవేళ అలా చెప్పుంటే అది అంతా కూడా ఊహాగానాలే తప్ప, వాళ్ళ దగ్గర డేటా లేకుండానే ఊహాగానాలే తప్ప అది వాస్తవం కాదు అనేది అయితే మీరు అర్థం చేసుకోండి. ఇక safe మార్కులు అంటారా, మనం ఈజీగా చెప్పచ్చు. గత సంవత్సరం నీకు ఎన్ని మార్కులు బాబు అంటే నాకు 620 వచ్చాయి, 650 వచ్చాయి, 680 వచ్చాయి, 700 వచ్చాయి అని నాకే చాలామంది చెప్పేవాళ్ళు. ఈ సంవత్సరం నీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అంటే 430 వచ్చాయి, 440 వచ్చాయి, 450 వచ్చాయి, 490 వచ్చాయి, 530 వచ్చాయి అని అంటున్నారు. 500 మార్కులు పైన వచ్చిన వాళ్ళు వేళ్ల పైన 1, 2, 3 అంతే.
490 నుండి 420 మధ్యలో కోకొల్లలు ఉన్నారు, చాలామంది ఉన్నారు ఈసారి. అది కూడా 450 పైన దాదాపు కూడా 3000 మంది పైనే ఉంటారనేది నా అంచనా. చూస్తాం cutoff ఎక్కడికి 3000 మంది విద్యార్థులు ఎక్కువగా ఏ మార్కుల కాడికి ఉన్నారో అది తెలిస్తేనే cutoff అనేది ఈజీగా తెలుస్తుంది. cutoff అనేది ఎవరు కూడా చెప్పలేరు. కాకపోతే safe మార్కులు నేను చెప్పిన దాని ప్రకారం ఓపెన్ కేటగిరీలో 500 మార్కులు పైన వచ్చిన వాళ్ళు safe మార్కులు, మాకు ఖచ్చితంగా సీటు వస్తుందని ఓపెన్ కేటగిరీలో అనుకోవచ్చు. 460 నుండి 475 వచ్చిన బీసీ విద్యార్థులు ఖచ్చితంగా మాకు సీటు వస్తుంది అని అనుకోవచ్చు. కాబట్టి వాటిని బీసీ విద్యార్థులకు safe మార్కులుగా 460 నుండి 75గా చెప్తున్నాము. 420 పైన safe మార్కులుగా ఎస్సీ విద్యార్థులకు చెప్తున్నాము. 360 పైన వస్తే ఎస్టీ విద్యార్థులకు safe మార్కులుగా ఖచ్చితంగా చెప్పచ్చు, చెప్పచ్చు, చెప్పచ్చు ఎస్టీ విద్యార్థుల వరకు. ఇక స్పెషల్ కేటగిరీ విద్యార్థులకు చెప్పాల్సిన పని లేదు. వాళ్ళు ఎంతమంది ఉంటారు, వాళ్ళు మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారం, కాంపిటీషన్ ప్రకారం 120 మార్కుల నుండి కూడా వాళ్ళకి సీటు వస్తుంది. కాబట్టి దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఇది ఈరోజు కటాఫ్కు safe మార్కులకు ఉన్న తేడా అని ప్రతి ఒక్కరికి తెలియజేయాలనుకున్నాను. ఎవరు కూడా ఊహాగానాలు నమ్మద్దండి. cutoff అనేది ఎవరు కూడా ఖచ్చితంగా చెప్పలేరు. safe మార్కులు అయితే ఇన్ని మార్కులు కానీ ఖచ్చితంగా చెప్పచ్చు మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి. మాలాంటి వాళ్ళు మేము ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్స్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మాకు వచ్చే కామెంట్స్ని బట్టి ఇది safe మార్కులు అని అయితే ఖచ్చితంగా చెప్పగలం. కాబట్టి ఈ video ద్వారా కటాఫ్కు safe మార్కులకు వేరియేషన్ తెలియజేస్తున్నాను. ప్రతి వీడియోలో కూడా counselling అప్డేట్స్లో ఖచ్చితంగా మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషనే ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను తెలియజేస్తాను. ప్రతి video కూడా ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే counselling లో ఏ ఇన్ఫర్మేషన్ అయినా ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్.